మొక్కవోని ధైర్యంతో ముందుకు సాగినప్పుడే జీవితంలో ఎదురయ్యే కష్టాలను సైతం జయించగలుగుతామని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ గాంధీగిరి వార్తలు నిర్వహణలో గోదావరిఖని తిలక్ నగర్ డౌన్లోని ఓ ఫంక్షన్ హాల్లో బుధవారం జీవితంలో విజేత అయిన మహిళామణికి జ్యోతి గాంధీ స్మారక పురస్కార కార్యక్రమం నిర్వహించారు. ఈ మేరకు కార్యక్రమ నిర్వాహకులు దయానంద్ గాంధీ ముఖ్య అతిథుల చేతుల మీదుగా చిన్నతనంలోని యాసిడ్ దాడిని ఎదుర్కొని మొక్కవోని ధైర్యంతో జీవితంలో స్థిరపడిన మహిళ సుజాతకు జ్యోతి గాంధీ స్మారక పురస్కారం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యేతో పాటు కౌశిక్ హరి మాట్లాడుతూ మన జీవితంలో ఎదురయ్యే సమస్యలను చూసి భయపడవద్దని, ధైర్యంగా నిలబడి ఎదిరించాలన్నారు. చిన్న చిన్న విషయాలకే ఆత్మహత్యలకు పాల్పడుతున్న తరుణంలో దుర్మార్గులు జరిపిన యాసిడ్ దాడిని ఎదుర్కొని జీవితంలో విజేతగా నిలిచిన సుజాతను మహిళలందరూ ఆదర్శంగా తీసుకుని ధైర్యంగా ముందుకు సాగాలన్నారు. చాలా అవార్డు కార్యక్రమాలు చూస్తాం, కానీ సమాజాన్ని మంచి మార్గంలో నడిపించే వారికి, సమాజానికి స్ఫూర్తిగా నిలిచే వారికి అవార్డు అందించడం మంచి పరిణామం అన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగిన ఈ సంఘటనలో చాలా ఇబ్బందులను ఎదుర్కొని ఆర్థిక ఇబ్బందులను అధిగమించి దయానంద్ గాంధీ, కె స్వామి, ఎస్ కుమార్ లాంటి మనసున్న వ్యక్తుల కారణంగా జీవితంలో నిలబడ్డ సుజాత అందుకు సహకరించిన వారు అభినందనీయులని అన్నారు. జ్యోతి గాంధీ పురస్కార గ్రహీత సుజాత మాట్లాడుతూ తనపై జరిగిన యాసిడ్ దాడిని ధైర్యంగా ఎదుర్కొనేలా తనకు బాసటగా నిలిచి వైద్యము, ఆర్థికంగా సహాయ సహకారాలు అందించిన తాను చదివిన పాఠశాల కరస్పాండెంట్ కంది రవీందర్ గాంధీ, కె స్వామి, ఎస్ కుమార్లకు శిరస్సు వంచి నమస్కారాలు తెలిపారు. తనపై జరిగిన యాసిడ్ దాడి కారణంగా జీవితంలో ఎంతో ఇబ్బందులను ఎదుర్కొన్నానని తెలిపారు. ప్రతి మహిళ తాను జీవితంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులను అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలవాలని ఈ అవార్డును తీసుకోవడానికి అంగీకరించడం జరిగిందన్నారు.
అంటే సమాజంలో రకరకాల ఆలోచనలు చేసుకునేటువంటి వాళ్ళు ఇంకా గొప్పగా ఉన్నారని చెప్పుకోవడానికి ఇదొక నిదర్శనమని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడో నైంటీ ఫైవ్లో జరిగినటువంటి సంఘటన, సుజాత అనేటువంటి అమ్మాయి మరి ఆనాడు ఒక పాశవికమైనటువంటి యాసిడ్ దాడికి గురై మరి ఆ రోజు చాలా బాధాకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఒక పేద కుటుంబం, మళ్ళీ మేము ఎట్లా సర్వైవల్ అవుతాం, ఎట్లా సమాజంలో ముందుకు వస్తామనే ఆలోచనలు ఉన్నటువంటి ఆ పరిస్థితి నుంచి మరి అందరి ధైర్యంతో అండదండలతో సుజాత ఈరోజు గొప్పగా ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని నిర్వహిస్తూ మంచి జీవితాన్ని గడపడం అనేటువంటిది కూడా ఆమె ధైర్యానికి నిదర్శనమని మనం ఈ సందర్భంగా చెప్పొచ్చు. అందుకే మరి ధైర్యంతో ఏ పని మనం తలపెట్టినా ఆ సంకల్పం మంచిదైతే తప్పకుండా భగవంతుని తోడు కూడా ఉంటుందని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ మనం చెప్పుకోవచ్చు.
అంటేనే ఒక చరిత్ర కలిగినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో అనేక సంఘటనలు, అనేక సందర్భాలను భారతదేశంలోనే ఎక్కడా జరగనటువంటి సంఘటనలు ఈ ప్రాంతంలోనే జరిగాయి. ఎక్కడ జరగనటువంటి విధంగా మొట్టమొదటి యాసిడ్ దాడి సోదరిమణి సుజాత మీద ఆ రోజు జరిగినటువంటి సందర్భంలో గోదావరిఖని అంతా కూడా నివ్వరపోయింది. ఈ దేశంలో ఉన్నటువంటి చట్టాలు, పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఈ విధంగా కూడా మహిళలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారా అనేటువంటి ఒక చర్చ జరిగింది గోదావరిఖని నుండే ఆ యొక్క ఈ సందర్భమే. ఆ సందర్భంలో ఆ సంఘటన నుండి బయటపడి ఒక ధైర్యం కొద్దీ తల్లిదండ్రులకు ధైర్యం చెప్పి తను జీవితంలో నిలబడి ఇలా ఈ సమాజానికే ఒక ధైర్యానికి మారు పేరుగా నిలిచినటువంటి సుజాతను ఈరోజు ఈ యొక్క పురస్కారం అనేది అందించడం నిజంగా గాంధీ సార్ గారికి మహిళల మీద వారు చైతన్యం కావాలని ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి ఆలోచనకు నిదర్శనమని సందర్భంగా తెలియజేస్తూ.
చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, చాలా వాటికి అటెండ్ అవుతూ ఉంటాం. కానీ ఇవాళ ఒక ఇది ఒక వినూతనమైనది, వారు మనుషుల పొరల నుంచి అనేక విషయాలు ఇవాళ బయటకు వచ్చేసే విధంగా ఇవాళ కార్యక్రమం జరిగింది. చాలామందికి అవార్డ్స్ ఇస్తూ ఉంటాం, మనం బయట చూస్తూ ఉంటాం, రకరకాల అవార్డులు తీసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఇవాళ ఒక గాంధీ సార్ పెట్టే కార్యక్రమం ప్రతిదీ కూడా ఒకటి వినూత్నంగానే ఉంటుంది. మరి ఇవాళ అనేక మందిని ఇవాళ సమాజం కోసం స్వచ్ఛంద సంస్థలలో పనిచేసే విధంగా ప్రేరేపించి ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అనేకమైనటువంటి స్వచ్ఛంద సంస్థలు, సినీ కళాకారుల అభిమాన సంఘాలు, వీళ్ళందరినీ కూడా ఒక మంచి త్రోవలో తీసుకెళ్తూ వారి ద్వారా సమాజానికి మంచి జరిగే విధంగా వారు వారి ఆలోచనతోటే ఇవాళ స్వచ్ఛంద సంస్థలకు కేర్ ఆఫ్ అంటే గాంధీ సారే అదికొచ్చే విధంగా వారి యొక్క సమాజాన్ని తీసుకుపోతా ఉన్నారు.
బహుముఖ ప్రజ్ఞాశాలి మ్యాజిక్ రాజా వ్యాఖ్యాతగా వ్యవహరించిన ఈ కార్యక్రమంలో Kandula Sandhyarani, K Swamy, S Kumar, doctor Lakshmivani, Gali Sujatha, Damara Shankar, Kandi Ravinder, P S Amarender, Pandilla Shyamsundar, Ande Sadanandam, Muddasani Sandhyareddy, pastors Sujatha తల్లిదండ్రులు పాల్గొన్నారు.